కడప జిల్లా ఎర్రగుంట్ల మున్సిపాలిటీ ప్రకాష్ నగర్ లో జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి జన్మదిన వేడుకలను స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రకాష్ నగర్ లోని ఎంపీపీ స్కూల్ నందు విద్యార్థుల మధ్యలో కేక్ కట్ చేసి భూపేష్ అన్న జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా TV7 news తో మంగాపట్నం వరప్రసాద్ మాట్లాడుతూ, మా ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజీవి, జమ్మలమడుగు నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ అన్న జన్మదిన వేడుకలను చిన్నపిల్లల మధ్యలో జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉందని వరప్రసాద్ అన్నారు. ఈ వేడుకలను ఇక్కడ జరుపుకొనుటకు సహకరించిన ప్రకాష్ నగర్ ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అని వారు అన్నారు. ఈ వేడుకల్లో 1వ వార్డు డీలర్ ఎంసీ కొండన్న, కంచం బలరామయ్య, 1వ వార్డు టీడీపీ యువ నాయకులు మంగాపట్నం స్వరూప్, శశికాంత్, టి శాంతకుమార్, వి జయదీప్ కుమార్లు పాల్గొన్నారు.
TV7కి స్వాగతం. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలో టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ స్థానికంగా ఉన్న స్థానిక నాయకులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేకు కోసి మిఠాయిలు పంచారు. వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. నమస్కారం అండి. మీరు భూపేష్ సుబ్బరామిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అంటే స్కూల్లో జరపడానికి కారణం ఏమిటి?
ఇక్కడ భూపేష్ సుబ్బరామిరెడ్డి గారి అందులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల మధ్యలో మా భూపేశ్ అన్న, మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు భూపేష్ సుబ్బరామిరెడ్డి గారి పుట్టినరోజును పిల్లల మధ్యలో జరుపుకుంటే మాకెంతో ఆనందంగానే ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశాము. పిల్లలందరితో కూడా ఇక్కడైతే కనుక బాగుంటుందని వాళ్ళు మా అన్న సంతోషాన్ని మా అన్న పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల మధ్యలో జరుపుకుంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కాబట్టి పిల్లల మధ్యలో జరుపుకుంటే పిల్లల ఆశీస్సులు, వాళ్ళ దీవెనలు అన్నీ మా భూపేశన్న గారికి మెండుగా ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరిగింది.
సార్, మీరు చెప్పండి, మీరు ఈ స్కూల్లో జరపనీకి, అదే పిల్లల మధ్యలో జరపనీకి కారణం ఏంటి?
ఇప్పుడు ఆయన కూడా పిల్లప్పుడు స్కూల్ బాల్యం నుంచే వచ్చిన వాడే కదా. ఇప్పుడు ఎక్కడో జరుపుకునే కన్నా ఇక్కడ అందరికీ పిల్లల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంటుందని, దానికి కూడా మా ఏరియాలో ఉన్న స్కూల్లో జరుపుకోవడం కూడా మాకు సంతోషంగా ఉండాలని పిల్లల గురించి ఆలోచన చేసి భూపేష్ రెడ్డి గారి నాయకత్వం గురించి పిల్లల పెద్ద అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మనము ఈ కార్యక్రమాన్ని స్కూల్ ద్వారా మొదలు పెట్టాల్సి వచ్చింది.
సంతోషంగా ఉంది.
అలాగే ఇక్కడ స్కూల్కి వచ్చి ఆయన మాస్టర్ గారిని అడగడం జరిగింది. ఆయన టీచర్లు అందరూ మాకు సహకరించారు. ఈ టైంలో జరుపుకోవాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళందరికీ మా కూటమి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు
భూపేశ్ రెడ్డి గారు పుట్టిన సందర్భంగా.
సార్. మీరేమన్నా భూపేష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారా? చెప్పండి
మొదటిసారిగా భూపేష్ రెడ్డి గారికి మొట్టమొదట జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన పుట్టినరోజును మా పిల్లల మధ్య జరుపుకోవడం మాకు కూడా ఆనందకరంగా ఉంది. మరి పిల్లలు దేవుళ్ళతో సమానం అనే ఉద్దేశంతో ఆయన మీ పిల్లల మధ్య నేను బర్త్డే పుట్టినరోజు జరుపుకుంటాను సార్, దానికి మీరు అనుమతించాలా అని మమ్మల్ని నిన్నొచ్చి కోరడం జరిగింది. అందుకు పిల్లల మధ్య ఆయన పుట్టినరోజు జరపడం అంటే అందరికీ ఆనందకరం కాబట్టి సరే అందుకు మేము అంగీకారం తెలపడం, అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయన పుట్టినరోజు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ అవకాశం మా పిల్లలందరికీ కల్పించినందుకు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, మా స్థానిక నాయకులందరికీ మా ధన్యవాదాలు. Thank you sir.
జై భూపేష్ అన్న. Happy birthday.
గట్టిగా.
Happy birthday to you Bhupesh అన్న.
Bhupesh అన్న.
Happy birthday to you Bhupesh అన్న
Happy birthday to you.
Bhupesh అన్న నాయకత్వం, భూపేశ్ అన్న నాయకత్వం.
గారికి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హ్యాపీ బర్త్డే భూపేశ్ అన్న.
Happy.